క్రీడలని క్రీడాకారులన్నీ ఎంకరేజ్ చేయడానికి గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు స్పోర్ట్స్ని ఎంకరేజ్ చేయాల్సిన కార్యక్రమం అధ్యక్ష ఇది యాక్చువల్గా కానీ ఆడుదాం ఆంధ్ర అనే పేరుతో ఆంధ్రాతోనే ఆడుకున్నారు అధ్యక్ష వాళ్ళు ఆడుకున్నారు అధ్యక్ష మేము కాపాడుతున్నాం అధ్యక్ష అధ్యక్ష ఈరోజు ఫుట్బాల్కి వాలీబాల్కి తేడా తెలియని వాళ్ళు కూడా గతంలో మంత్రిగా మరి నూట ఇరవై కోట్ల రూపాయలతో ఈ గేమ్స్ కండక్ట్ చేయడం అనేది చాలా విడ్డూరంగా ఉంది అధ్యక్ష ఎందుకంటే అధ్యక్ష వాళ్ళు ఎక్కడ కూడా క్రీడాకారులను ఎంకరేజ్ చేసినట్టు కానీ పలానా క్రీడలో పలానా ప్లేయరు ఫోకస్ అయినట్టుగా కానీ ఎక్కడ మనకు కనిపించేది అధ్యక్ష ఎంతసేపు వైసీపీకి సంబంధించిన మంత్రులు వాళ్ళే ఆడినారు అధ్యక్ష వాళ్ళే కింద పడ్డారు అధ్యక్ష వాళ్ళే డాన్సులు వేసినారు అధ్యక్ష అంతేగాని క్రీడాకారులను ఎంకరేజ్ చేసినట్టుగా కూడా ఎక్కడ కూడా ఎవరు ఫోకస్ కాలేదు అధ్యక్ష అధ్యక్ష మిగతా స్కాములకి ఈ స్కామ్కి తేడా ఏంటంటే అధ్యక్ష మిగతా స్కామ్లకి మనము ప్రజల్ని మోటివేట్ చేసి వాళ్ళని జరిగిన కార్యక్రమాలు వాళ్ళకి ప్రెస్ మీట్ల ద్వారానో ఇంకొక ప్రోగ్రాంల ద్వారా వాళ్ళకి చెప్పాల్సిన అవసరం ఉండింది అధ్యక్ష కానీ ఈ ఆడుదా ఆంధ్ర అనే ఒక స్కామ్ అధ్యక్ష కళ్ళ ముందర గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు జిల్లా స్థాయి వరకు అందరూ కూడా గమనించిన స్కామ్ అధ్యక్ష ఇది ఎందుకంటే క్రీడాకారులు ఆడడానికి ఇచ్చిన కిట్స్ అధ్యక్ష నాణ్యత లేదు అధ్యక్ష అధ్యక్ష ఫస్ట్ బాల్కే బ్యాట్ విరిగిపోయినాయి అధ్యక్ష కిట్స్ మీద ఏదైతే పబ్లిసిటీ కోసం స్టిక్కర్లు పెట్టుకున్నారో దాని మీద ఫోకస్ పెట్టారే తప్ప క్రీడల మీద వీళ్ళు ఫోకస్ పెట్టలేకపోయినారు అధ్యక్ష అంతేకాకుండా అధ్యక్ష ఈ మెయిన్ కాన్సెప్ట్ వచ్చేసి సచివాలయం నుంచి గ్రామస్థాయి నుంచి మండల స్థాయి నుంచి జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి నుంచి గేమ్స్ కండక్ట్ చేసి ఆ గేమ్స్ ద్వారా వచ్చిన వాళ్ళకి ఫుడ్ ట్రాన్స్పోర్టు అకామిడేషను కిట్స్ గ్రౌండ్ అరేంజ్మెంట్స్ ఇవన్నీ కూడా చూసుకోవడానికి దాదాపుగా నూట ఇరవై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు అధ్యక్ష ఇందులో గేమ్స్ చేసే అధ్యక్ష కబడ్డీ ఖోఖో బ్యాడ్మింటన్ క్రికెట్ వాలీబాల్ ఫర్ మెన్ అండ్ విమెన్ అధ్యక్ష అధ్యక్ష ఇక్కడ మిస్ మిస్యూజ్మెంట్ ఆఫ్ ఫండ్స్ ఎక్కడ జరిగినాయంటే అధ్యక్ష ఇప్పుడు మేము అడిగిన క్వశ్చన్లో కూడా ఎక్కడైనా అవినీతి జరిగిందా దాని డీటెయిల్స్ అడిగినాం అధ్యక్ష మంత్రి గారు కేవలం ఎక్కడెక్కడ ఖర్చు పెట్టారో దాని గురించి డీటెయిల్స్ ఇచ్చారే తప్ప ఎక్కడ అసలు అవినీతి జరిగిందా లేదా అనే క్లారిటీ కూడా మాకు ఇంకా ఇవ్వలేదు అధ్యక్ష మిస్యూజ్మెంట్ ఆఫ్ ఫండ్స్ ఎక్కడ జరిగినాయంటే అధ్యక్ష ఫేక్ వాలంటీర్ల ద్వారా ఫేక్ ఆధార్ కార్డులు తీసుకొని రిజిస్ట్రేషన్స్ చేయించుకోవడం జరిగింది అధ్యక్ష కిట్స్ ఏదైతే ఉన్నాయో అవి ఫేక్ కిట్స్ అదే అధ్యక్ష నాణ్యత లేని కిట్స్ ఇవ్వడం జరిగింది అధ్యక్ష పబ్లిసిటీ కోసము ముప్పై ఐదు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు అధ్యక్ష కేవలం ఈ స్టిక్కర్లకి అదేవిధంగా సోషల్ మీడియాకి హోర్డింగ్స్కి ముప్పై ఐదు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడం జరిగింది అధ్యక్ష విన్ అయిన వాళ్ళకి అధ్యక్ష ఎవరైతే గెలిచారో ఫస్ట్ ప్రైజ్ సెకండ్ ప్రైజ్ థర్డ్ ప్రైజ్ వాళ్ళకి డబ్బులు ఇస్తామని పన్నెండు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారని చెప్పారు అధ్యక్ష వాళ్ళకి ఇంకా అకౌంట్లో చాలా మందికి డబ్బులు పడలేదు అధ్యక్ష ఇంతవరకు కూడా అదేవిధంగా అధ్యక్ష విశాఖపట్నంలో క్లోజింగ్ సెరమనీ అంటే అధ్యక్ష ఫస్ట్ రెండు కోట్ల రూపాయలు శాంక్షన్ చేయించారు అధ్యక్ష అది సరిపోజ్ మళ్ళీ ఒక మూడు నాలుగు కోట్ల రూపాయలు శాంక్షన్ చేయించుకొని అధ్యక్ష చాలా పెద్దగా చేశామని చెప్పి మరి వాళ్ళ రిపోర్ట్లోనే లేజర్ షోస్ అంటే అధ్యక్ష ఫారెన్ నుంచి ఆర్టిస్టును పిలిపించారు అధ్యక్ష మరి ప్రైవేట్ సెక్యూరిటీని పెట్టుకున్నారంట అధ్యక్ష మన రాష్ట్రంలో మన కళాకారులు ఉండంగా విద ఇతర దేశాల నుంచి కళాకారులు ఎందుకు పిలిపించారు అనేది కూడా మాకు అర్థం కావట్లేదు అధ్యక్ష మరి అదేవిధంగా ప్రైవేట్ సెక్యూరిటీ ఎందుకు పెట్టుకున్నారో అర్థం అర్థం కావట్లేదు అధ్యక్ష గవర్నమెంట్ ప్రోగ్రామ్కి ప్రైవేట్ సెక్యూరిటీ వాళ్ళని ఎందుకు నియమింత చేసుకున్నారనేది కూడా క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉంది అధ్యక్ష వీళ్ళిచ్చిన ఫైనల్ రిపోర్ట్లోనే అధ్యక్ష విలేజ్ సచివాలయంలో పా ఫిఫ్టీన్ థౌజండ్ సచివాలయం పార్టిసిపేట్ చేస్తే ముప్పై ఐదు లక్షల మంది ఆడియన్స్ చూడడానికి వచ్చారంట అధ్యక్ష మండల స్థాయిలో ఏడు వందల యాభై మూడు మండలాలు పార్టిసిపేట్ చేస్తే మూడు ల దాదాపు నాలుగు లక్షల మంది చూడానికి వచ్చారు అధ్యక్ష డిస్టిక్ లెవెల్లో జరిగిన దానికి తొంభై వేల మంది ఆడియన్స్ వచ్చారంట అధ్యక్ష మరి ఇన్ విశాఖపట్నంలో అధ్యక్ష ముప్పై ఐదు వేల మందితో ఆడియన్స్ తోటి ప్రోగ్రామ్ చేశారంటే అధ్యక్ష ఆ కి మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు రాలేదు అధ్యక్ష క్లోజింగ్ సెరమనీకి కూడా రాలేదంత ఆయనకి టైం కూడా లేదు అధ్యక్ష అంతేకాకుండా అధ్యక్ష నేను శాప్ చైర్మన్ గారు మరి రవి నాయుడు గారితో మాట్లాడారు అధ్యక్ష నేను ఆయనతోటి మాట్లాడినప్పుడు కూడా ఆయన ఒకటే ప్రశ్న అడిగినారు అధ్యక్ష విశాఖపట్నంలో కండక్ట్ చేసిన గేమ్స్ ఏవైతే ఉన్నాయో దానికి పార్టిసిపేట్ చేసిన వాళ్ళు ఎంతమంది విన్నర్స్ ఎంతమంది వాళ్ళ ఆధార్ కార్డులు ఏంటి వాళ్ళ డీటెయిల్స్ ఏంటి వాళ్ళ అకౌంట్లో డబ్బులు పడ్డా లేదని చెప్పి అడిగితే అధ్యక్ష ఆయన చైర్మన్గా ముందే రికార్డ్స్ అన్ని డిలీట్ అయినాయని చెప్పి చెప్పడం జరుగుతుంది అధ్యక్ష ఇది చాలా చాలా దారుణం అధ్యక్ష దీని మీద కంపల్సరీ ఎంక్వైరీ పెట్టించాలి అధ్యక్ష ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ వాళ్ళు శాప్ చైర్మన్ గారికి లెటర్ రాశారు అధ్యక్ష దీంట్లో అవినీతి జరిగింది మీరు యాక్షన్ తీసుకోమని చెప్పి మరి రాస్తే అధ్యక్ష అదేవిధంగా శాప్ చైర్మన్ గారు మరి చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు కూడా మరి సిఐడికి విజిలెన్స్కి కంప్లైంట్ ఇస్తే అధ్యక్ష కంప్లైంట్ ఇచ్చిన తర్వాత సిఐడి వాళ్ళు వచ్చారంటే అధ్యక్ష సిఐడి వాళ్ళు వచ్చి కేవలం ఒకే ఒక రోజు మరి ఇన్స్పెక్షన్ చేశారంటే అధ్యక్ష ఈనాడులో ఫ్రంట్ పేజ్లో వచ్చింది అధ్యక్ష ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ అక్రమాలపై విచారణ తూచని చెప్పి ఈనాడులో వచ్చింది అధ్యక్ష రోజు ఇన్వెస్టిగేషన్ నిజంగా అంటే జరిగిందా అసలు సిఐడి వాళ్ళు ఈ కేసు టేకప్ చేసారనేది కూడా మరి మంత్రి గారు క్లారిటీ ఇవ్వాలి అధ్యక్ష మెయిన్గా అధ్యక్ష ఈరోజు ముఖ్యంగా అధ్యక్ష ఇది నూట ఇరవై కోట్ల రూపాయలు స్కామ్ కాదు అధ్యక్ష దాదాపుగా నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ మేము డెప్త్ గా వెళ్ళి కనుక్కుంటే అధ్యక్ష దాదాపుగా నాలుగు వందల కోట్ల రూపాయలు స్కామ్ జరిగిందనేది కూడా బయటికి వస్తారు అధ్యక్ష ఎంక్వైరీ పెట్టిస్తే ఎందుకంటే కేవలము శాప్ తరపు నుంచి స్పోర్ట్స్ అథారిటీ నుంచి కాకుండా అధ్యక్ష డిస్ట్రిక్ట్ ఫండ్స్ కూడా దీనిలో వాడినారని చెప్పి మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది అధ్యక్ష దీని మీద దృష్టి పెట్టాలని చెప్పి కూడా కోరుకుంటూ మరి వైసీపీ నాయకులు బయట వాళ్ళకొద్దీ వాళ్ళే క్లీన్ చెట్లు ఇచ్చుకుంటున్నారు అధ్యక్ష అవినీతి జరగలేదని వాళ్ళే ప్రెస్ మీట్లు చెప్పుకొని పెట్టుకొని చెప్పుకుంటున్నారు అధ్యక్ష దీని మీద మంత్రి గారు క్లారిటీగా అవినీతి జరిగిందా లేదా లేకపోతే ఎంక్వైరీ పెట్టిస్తున్నారా లేదా అనేది కూడా క్లారి క్లారిటీగా చెప్పాలని చెప్పి కూడా కోరుకుంటున్నారు అధ్యక్ష ధన్యవాదాలు అధ్యక్ష ఆడుదా ఆంధ్ర అనే కార్యక్రమం ద్వారా అధ్యక్ష క్రీడా శాఖపై అస్సలు ఏమాత్రం అవగాహన లేని వ్యక్తి చేతిలో పెట్టి వందల మంది క్రీడాకారుల స్ఫూర్తిని వారి భవిష్యత్తుని అపహస్యం చేసిన కార్యక్రమం అధ్యక్ష ఇది అలాగే ఎన్నికల ముందు యువతని ప్రలోభ పెట్టడానికి తీసుకొచ్చిన ఈ కార్యక్రమం అంతే తప్పితే దీని వలన యువతకి కానీ కనీసం ఎవరి గురించి అయితే పెట్టారో ఆ క్రీడాకారులకి ఒక్క శాతం కూడా న్యాయం చేయలేని కార్యక్రమం అధ్యక్ష తప్పుడు రిజిస్ట్రేషన్తో విజేతల్ని ప్రకటించి కనీసం లెక్కలు కూడా చూపించలేని కార్యక్రమం ఈ ఆడుదామ ఆంధ్ర అధ్యక్ష జరిగిన అరకొర కార్యక్రమాలకి వారు చూపించిన లెక్కలకి అక్కడ జరిగిన కార్యక్రమాలకి అసలు ఏమాత్రం పొందడం లేని కార్యక్రమం అధ్యక్ష నాణ్యత లేని కిట్లు క్రీడా పరికరాలు రవాణా ఛార్జీలు భోజన వసతి పేరుతో కోట్లకి పైగా కమిషన్లు దోచుకున్నారు అధ్యక్ష ఢిల్లీకి ఉత్తరప్రదేశ్కి ఎక్కడో కర్ణాటకకు చెందిన ఆరు కమిషన్లకు ఇచ్చి ఆరు ఇచ్చి ఎక్కడి నుంచి తీసుకొచ్చారో కూడా కనీసం లెక్క చూపలేకపోయారు అధ్యక్ష ఇక ముగింపు కార్యక్రమం పేరుతో అసలైన క్రీడాకారుల్ని అక్కడ ఉన్న టిడ్కో హౌసుల్లో వాళ్ళకి వసతులు కల్పించి వచ్చిన వీఏపీల పేరుతో కొన్ని కోట్లు దోచుకున్నారు అధ్యక్ష ఆఖరికి సచివాలయ స్థాయిలో జరిగిన క్రీడలకి ఐదు కోట్లు అని చెప్పి ఖర్చు చూపించి అక్కడ క్రీడాకారులు తక్కువ వారి వైసీపీ కార్యకర్తలతో అది మమ అని ముగింపు చేశారు అధ్యక్ష అయితే సిఐడి విచారణ అనేది ఒక్కరోజు జరిగింది అధ్యక్ష ఈరోజు మనం చేస్తున్న వాళ్ళ మీద చేస్తున్న ఈ అవినీతి ఆరోపణలకి మనం ఖచ్చితంగా ప్రజలకి రుజువు చూపించాల్సిన అవసరం ఉంది అధ్యక్ష దయచేసి మీ ద్వారా మంత్రి గారి కోరుతున్నది వీటి మీద జరిగినవి నిజ నిజాలతో సహా బయటకు తీసుకొచ్చి అప్పటి అధికార పక్షం చేసిన ఈ కార్యక్రమాల తాలూకా అవినీతిని ప్రజల ముందు పెట్టాల్సిన బాధ్యత మన దగ్గర ఉంది అధ్యక్ష ధన్యవాదాలు అధ్యక్ష గౌరవ సభ్యులు అఖిలప్రియ గారు శిరీష గారు అలాగే మన శ్రీనివాస్ గారు అడిగిన ప్రశ్నలకు అధ్యక్ష ముఖ్యంగా గత ప్రభుత్వంలో అధ్యక్ష రాష్ట్రంలో ఈరోజు నేను క్రీడా శాఖ మంత్రిగా ఈ సభలో చెప్తున్నాను అధ్యక్ష ఎందరో లక్షలాది మంది పేద క్రీడాకారులతో ఆడుకున్నారు అధ్యక్ష వాళ్ళ భవిష్యత్తుతో వాళ్ళ జీవితాలతో ముఖ్యంగా ఈ ఆడుదామ ఆంధ్ర కార్యక్రమాన్ని విషయానికి వస్తే ఒక మంత్రిగా నాకే చిక్కుచేట్టుగా ఉంది అధ్యక్ష ఎందుకంటే గత ప్రభుత్వంలో నలభై ఏడు రోజుల్లోనే నూట ఇరవై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినారు అధ్యక్ష గత ఐదవ తారీఖున శాసన మండలిలో కూడా గౌరవ సభ్యులు ఇదే క్వశ్చన్ మీద డిస్కస్ చేయడం జరిగింది అధ్యక్ష వివిధ మీడియా మార్గాల్లో ద్వారా కూడా ఆడుదామాంధ్ర అనేది ఒక స్టేట్లోనే పెద్ద ఇష్యూగా జరుగుతూ ఉంది కాబట్టి మేము మొన్న మండలిలో అలాగే ఇక్కడ కూడా చెప్తున్నాం అధ్యక్ష నలభై ఐదు రోజుల్లోనే దీని మీద ఒక విజిలెన్స్ కమిటీని అలాగే సిఐడికి ప్రోప్ చేశాం అధ్యక్ష హౌస్ కమిటీకి ఖచ్చితంగా దీని మీద ఒక నివేదిక అనేది తీసుకొని వచ్చి ఈ సభలోనే తప్పకుండా తప్పకుండా రాష్ట్రంలో గత ప్రభుత్వంలో జరిగిన స్పోర్ట్స్ విషయానికి ఆడుదాం ఆంధ్రానే కాదు అన్ని విషయాల్లో ఏం జరిగిందో అన్ని సభ దృష్టికి తీసుకొని వచ్చి అక్కడ ఎవరైతే దోషులుగా ఉంటారో అధికారులు అయితేనే ప్రజాప్రతినిధులు తప్పకుండా వాళ్ళ పేర్లను కూడా బట్టబయలు చేసే దానికి సిద్ధంగా ఉండమని సభాముఖంగా తెలియజేసుకుంటా పెద్ద ఇది స్కామ్ ఇది దోపిడీ వీరిని కనుక మనం వదిలేస్తే తప్పు చేసిన వాళ్ళని గత ప్రభుత్వం సంబంధించిన ఇది ఇట్స్ నాట్ అబౌట్ వెండ పగ ప్రతీకారం కాదు కానీ వీళ్ళని స్వేచ్ఛగా కనుక వదిలేస్తే వాళ్ళ అదృష్టవతి ఈ రోజు వాళ్ళక లేరు వాళ్ళ గడుగు ఉండుంటే వాళ్ళకి నిజంగా వాళ్ళకి సమాధానం చెప్పాల్సిన పరిస్థితి ఉంది తప్పించుకొని పారిపోయారు వాళ్ళు ఈరోజు తప్పించుకొని పారిపోయారు వాళ్ళు వీ మేక్ దమ్ అకౌంటబుల్ అధ్యక్ష వాళ్ళు వీ హ్యాడ్ టు బ్రింగ్ దమ్ ఇంటు అకౌంటబిలిటీ దే హ్యావ్ టు బి పీనలైజ్డ్ వాళ్ళు దయచేసి గౌరవ ముఖ్యమంత్రి గారికి నేను మీ తరపు నుంచి ఆయనకి తెలియజేసుకున్నాను అధ్యక్ష దయచేసి వీరిని ప్లీజ్ వి హ్యావ్ టు పీనలైజ్ దెమ్ సార్ వాళ్ళకి సరైన శిక్ష పడాలి సార్ వీళ్ళకి తప్పించుకోవడానికి కుదరుస్తారు ఏదంటే రేపు పొద్దున ఒక ట్రాఫిక్ కానిస్టేబుల్ బలం ఇవ్వాలి అంటే ఆ అంటే వాళ్ళు ఏమంటారు సార్ లోపల నేను చిన్నపాటి కానిస్టేబుల్ అయితే నాకు ఏమనిపిస్తుంది మీరు పెద్దోళ్ళైతే అయితే వదిలేస్తారు మమ్మల్ని అయితే పట్టుకుంటారంటారు సార్ మనకు రూలింగ్కి గవర్నెన్స్కి అడ్మినిస్ట్రేషన్కి నైతిక బలం ఇంపదు ఐ రిక్వెస్ట్ మీద మిమ్మల్ని మీరు ఉద్దేశించి అందరు హౌస్ మెంబర్స్ అందరూ గౌరవ సభ్యులందరినీ గౌరవ ముఖ్యమంత్రి గారిని అడుగుతున్నాను అధ్యక్ష మీ ద్వారా దే హ్యాడ్ బి పనిష్ అండ్ దే హ్యాడ్ బి పినులజ్ హూ ఎవర్ దే ఇది వెండేట పగ ప్రతీకారాలతో కాదు కానీ వీఆర్ వి ప్రామిస్డ్ దట్ వి విల్ బ్రింగ్ బ్యాక్ అకౌంటబిలిటీ వి ప్రామిస్డ్ వీ గుడ్ గివ్ అ క్లీన్ అండ్ క్లియర్ గవర్నెన్స్ వీ హ్యావ్ టు లివ్ అప్ టు ఇట్ థ్యాంక్ యూ ముఖ్యమంత్రి గారు ఒకటి మాత్రం గట్టిగా చెప్తున్నా బూతులు మాత్రం కంట్రోల్ చేశాను టీవీల్లో బూతులు లేవు అసెంబ్లీలో బూతులు లేవు సోషల్ మీడియాలో బూతులు లేవు ఎవడైనా బూతులు మాట్లాడితే మాత్రం మీరు ఉండవలసిన ప్లేస్ మీ ఊరు కాదు ఉండాల్సింది ఎక్కడుండాలే చూపించే బాధ్యత తీసుకుంటాం ఎవడు చేసినా వదిలిపెట్టడం అది కంట్రోల్ చేసాం ఒప్పుకుంటారా ఏమ్మా బూతులు లేవు కదా నేను బూతులు తిడుతున్నా ఇప్పుడు మా వాళ్ళు తిడుతున్నారా బూతులు రాజకీయాల్లో బూతులు ఉన్నాయా లేవు అని వాడు మీకు మంచిగా అనిపిస్తూ ఉందా అనిపిస్తే గట్టిగా చప్పట్లు గుట్టి ఆశీర్వదించండి ఇది కావాల్సింది సమాజంలో సభ్యత ఉండాలి మన పిల్లలకు మనం నేర్పించేది సభ్యత ఆ సభ్యత లేనప్పుడు బూతులు తిట్టుకుంటే చాలా భావితరాలు కూడా నాశనం అయిపోయే పరిస్థితికి వస్తారు